హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం వీడియోలో అత్యంత ఆకర్షణీయమైన రాశులలో మీ రాశి నెంబర్ ఎంతో తెలుసుకుందాం. అందమైన రూపం లేకపోయినా మంచి వ్యక్తిత్వం ఉంటే చాలు, అంతకు మించిన అందం ఉండదు. అత్యంత ఆకర్షణీయంగా ఉండే రాశుల్లో మీ నెంబర్ ఎంత తెలుసుకుందాం. టాప్ 5లో ఉన్న రాశులు ఏంటి? జ్యోతిష్య శాస్త్ర నిపుణులు ఏమంటున్నారు? 12 రాశులలో 12 నుంచి 1 వరకు ఏ ఏ రాశి వారు ఏ ఏ స్థానంలో ఉన్నారో తెలుసుకుందాం. 12వ స్థానంలో మకర రాశి. మకర రాశి వారు ఆకర్షణీయమైన రాశుల జాబితాలో మకర రాశి వారిది 12వ స్థానం. వీళ్ళు అత్యంత సైలెంట్గా ఉంటారు. వీరికి సహనం ఎక్కువ. వీరు స్థిరంగా వాళ్ళ పనేదో వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతారు. విశ్వసనీయంగా ఉంటారు. కానీ ఈ రాశి వారిలో ఆకర్షణ చాలా తక్కువ. టాప్ 11లో కన్యా రాశి. కన్యా రాశి రెండో అత్యల్ప ఆకర్షణ గల రాశి చక్రం. అయితే వీళ్ళ ప్రపంచంలో వీళ్ళు చాలా ఆనందంగా ఉంటారు. అన్ని విషయాల్లో విశ్లేషణాత్మకంగా, వివరణాత్మకంగా ఉంటారు. సమస్యలు పరిష్కరించడంలో వీళ్ళు దిట్ట అని పేరు తెచ్చుకుంటారు. ఆకర్షణ విషయంలో టాప్ 12లో వీళ్ళది 11వ స్థానం. టాప్ 10 మీన రాశి. అత్యంత అందమైన రాశి చక్రం ఇది. ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటారు. కళలు, సంగీతంపై ఎక్కువ మక్కువ చూపిస్తారు. ఈ రాశివారు చాలా రొమాంటిక్గా ఉంటారు. ఎదుటివారిపై దయ కలిగి ఉంటారు. అందరినీ ఆకర్షించడంలో వీళ్ళు దిట్ట. టాప్ 9లో ధనుస్సు రాశి. ధనుస్సు రాశి ఆకర్షణీయమైన రాశి చక్రాల్లో ధనస్సు 9వ స్థానంలో ఉంది. వీళ్లకు స్వతంత్ర భావాలు ఎక్కువ. స్వేచ్ఛ కావాలి అనుకుంటారు. నిరంతరం ఉత్సాహంగా ఉంటారు. వీళ్ళున్న దగ్గర సందడిగా ఉంటుంది. అందరినీ తొందరగానే ఆకర్షిస్తారు. ఈ విషయంలో వీరి ప్లేసు 9వ స్థానంలో ఉంది. టాప్ 8లో మేషరాశి. మేషరాశి వారు అత్యంత ఆకర్షణీయమైన వ్యక్తుల జాబితాలో మేషరాశి వారు 8వ స్థానంలో ఉన్నారు. వీరు ఎప్పుడూ ఉత్సాహంగా ఉంటారు. వీరు జీవితంపై ఫుల్ క్లారిటీగా ఉంటారు. వీరి దూకుడు స్వభావం లక్ష్యాలు సాధించడంలో సహాయపడుతుంది. టాప్ 7 కుంభరాశి. ఏడో అత్యంత అందమైన రాశి చక్రం కుంభం. వినూత్నమైన ఆలోచనలు, నైపుణ్యం, సృజనాత్మకత వీరిని ప్రత్యేకంగా నిలబెడతాయి. ఎంతమంది మధ్యలో ఉన్నా ప్రత్యేకంగా కనిపిస్తారు.
టాప్ 6 మిథున రాశి. మిథున రాశి ఆరో అత్యంత అందమైన రాశి. వీరిది డైనమిక్ పర్సనాలిటీ. మాటలతో ఎదుటివారినైనా పడేస్తారు. ఎంత ఎక్కువ మాట్లాడతారో అంతకు మించిన దయను ప్రదర్శిస్తారు. ఎవరిని అట్రాక్ట్ చేయాలని అనుకోరు. ఈ రాశి వారితో ఉంటే సమయం అస్సలు తెలియదు. టాప్ 5లో సింహరాశి. సింహరాశి వాళ్ళు ధైర్యంగా ఉంటారు. దయతో ఉంటారు. అందుకే ఎక్కడున్నా వీరు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలుస్తారు. అటెన్షన్ లాక్కునేందుకు పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. టాప్ 4లో కర్కాటక రాశి. ఈ రాశి వారు చాలా అందంగా ఉంటారు. చాలా దయగలవారు. సున్నితంగా ఉంటారు. ఎవరిని ప్రత్యేకంగా భావించాలో వీళ్లకు తెలుసు. ప్రియమైన వారి పట్ల అత్యంత శ్రద్ధ చూపిస్తారు. అందుకే తొందరగా ఆకర్షించే జాబితాలో కర్కాటక రాశి వారు నాలుగో స్థానంలో ఉంటారు. టాప్ 3లో వృషభ రాశి. వృషభ రాశి వారు ఆకర్షణీయమైన వ్యక్తుల జాబితాలో మూడో స్థానంలో ఉంటారు. వీరిలో ఉండే ఆత్మవిశ్వాసం వీరిని ప్రత్యేకంగా నిలుపుతుంది. కోరుకున్న వారిని పొందగల నైపుణ్యం వీరి సొంతం. అట్రాక్ట్ చేయాలని అనుకోరు. కానీ అలా జరిగిపోతుంది అంతే. టాప్ 2లో వృశ్చిక రాశి. వృశ్చిక రాశి అత్యంత ఆకర్షణీయ జాబితాలో వృశ్చిక రాశి రెండో స్థానంలో ఉంది. మంచి ప్రకాశంతో ఉంటారు. ఈ రాశి వారిలో అయస్కాంత శక్తి ఉంటుంది. అందుకే ఎక్కడున్నా ఎంతమంది మధ్యనున్నా అట్రాక్ట్ చేసేస్తారు. అందుకే వృశ్చిక రాశి వారు ఆకర్షణీయ రాశుల జాబితాలో వీళ్ళది రెండో స్థానం. టాప్ 1 తులారాశి. తులారాశి వారికి ఎక్కువ కాంప్లిమెంట్స్ వస్తూ ఉంటాయి. ఎంతో నమ్మకంగా వ్యవహరించే ఈ రాశి వారికి తొందరగా ఆకర్షితులవుతారు. పట్టుదలగా వ్యవహరిస్తారు. నమ్మకంగా ఉంటారు. ఎక్కువ ఆకర్షణీయంగా ఉంటుంది.